ఫ్రెండ్స్, మీరు గమనించే ఉంటారు, ఇప్పుడు రోజులు మునుపటి లెక్క లేవు. పొద్దున లేస్తే ఏదో ఒక వింత, ఎక్కడో ఒక దగ్గర ఘోరం. ఇవన్నీ చూస్తుంటే పురాణాల్లో చెప్పినట్టే Kaliyugam Antam దగ్గర పడ్డదా అనిపిస్తుంది. మన హిందూ ధర్మం ప్రకారం కలియుగం అంతమయ్యేటప్పుడు ఖచ్చితంగా జరిగే ఐదు భయంకరమైన విషయాలు ఇవే.
Across the vast expanse, the ages unfold.
ప్రకృతి పగ నెంబర్ వన్. ప్రకృతి పగబడుతుంది. ఎప్పుడు వానలు పడాలో, ఎప్పుడు ఎండలు కొట్టాలో లెక్క లేకుండా పోతుంది. ఇప్పుడు చూడండి, చలికాలంలో వానలు పడుతున్నాయి, ఎండాకాలంలో వరదలు వస్తున్నాయి. నేల తల్లికి కోపం వస్తుందని పురాణాల్లో ఎప్పుడో రాసిపెట్టింది. గదే ఇప్పుడు జరుగుతుంది. నెంబర్ టూ, బంధాలు మాయం. మనుషుల మధ్యన బంధాలు ఉండవు, పైసలే లోకమైతాయి. తండ్రి కొడుకుల మధ్యన, అన్నదమ్ముల మధ్యన ప్రేమానురాగాలు తగ్గిపోతాయి. ఆస్తి కోసం, పైసల కోసం సొంత మనుషులనే చంపుకునే రోజులు వచ్చాయి. ఇలా పేపర్ ఓపెన్ చేస్తే, సోషల్ మీడియా ఓపెన్ చేస్తే గివే వార్తలు చూస్తున్నాం కదా. నెంబర్ త్రీ, ఇంకా భయంకరమైన విషయం తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. దీనివల్ల ఈ వీడియో ఇంకో పది మంది చూస్తారు. నెంబర్ త్రీ, వింత రోగాలు. మనిషి బలం తగ్గిపోతుంది. ఒకప్పుడు వంద ఏళ్ళు బ్రతికినోళ్ళు ఇప్పుడు అరవై ఏళ్ళకే గాలిలో కలిసిపోతాండ్రు. మనం తినే తిండి విషమైతుంది. కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తాయి. డాక్టర్లకు కూడా అర్థం కాని జబ్బులు వస్తాయని శాస్త్రం చెప్పింది. అది ప్రస్తుతం జరుగుతుంది. నెంబర్ ఫోర్, దేవుడి పేరుతో వ్యాపారం. ఇది మస్తు డేంజర్. దేవుడి పేరు చెప్పి మోసం చేసేటోళ్ళు ఎక్కువైతారు, భక్తి తక్కువైతుంది, హడావిడి ఎక్కువైతుంది. నిజమైన భక్తులకు కష్టాలు, మోసగాళ్లకు భోగాలు దొరుకుతాయి. కలియుగంలో ధర్మం ఒంటికాలి మీద నడుస్తుంది అంటే గిదేనేమో. ఇక ఫైనల్గా నెంబర్ ఫైవ్, పురాణాల ప్రకారం ఎక్కడైతే గంగా నది ఎండిపోతుందో, ఎప్పుడైతే నదులన్నీ కాలుష్యం అవుతాయో అప్పుడే Kalki Avataram వస్తుందని అంటారు. ఇప్పుడు మన నదుల పరిస్థితి చూస్తే మీకే అర్థమవుతుంది. సమయం దగ్గర పడ్డట్టేనా? దీని మీద మీరేమంటారో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఓ లైక్ వేసుకోండి. మరిన్ని మిస్టరీల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.